Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగిందనమాట అండి. అప్డేట్ దేని గురించి అని మనం చూసుకున్నట్లయితే కనుక TGSPDCLలో మనకి నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. మొత్తం చూసుకున్నట్లయితే కనుక 1000 పోస్టుల భర్తీకి సన్నద్ధాలు చేస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. ఈ TGPSC అంటే దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ అనమాట అండి. దీన్ని మనం TGSPDCL అనమాట అంటాము. దీనిలో 1000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేటువంటిది జారీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే ఈ 1000 పోస్టులకు గాను సాగ్రిగేషన్ అనేటువంటిది ఎలా చేశారంటే 600 పోస్టులు అనేటువంటిది JLMకి ఇస్తూ, మిగతా 300 పోస్టులు అనేటువంటిది సబ్ ఇంజనీర్ అంటే SEకి ఇస్తూ, నెక్స్ట్ 100 పోస్టులు అనేటువంటిది AEలకు ఇస్తూ నోటిఫికేషన్ అనేటువంటిది జారీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ERCకి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది TGSPDCL ఇచ్చినట్లుగా మనకి సమాచారం అనేటువంటిది ఇందులో రావడం జరిగింది అనమాట అండి. సో దీన్ని చూసినట్లయితే కనుక ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి చిక్కులు తొలగిపోయాక ఈ పోస్టులను భర్తీ చేయాలన్నటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసినట్లయితే కనుక ఈ 600 జూనియర్ లైన్మెన్, JLM, అదే రకంగా 300 సబ్ ఇంజనీర్లు, 100 అసిస్టెంట్ ఇంజనీర్ల పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించడం జరిగింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాల భర్తీ ఉంటుందని చెప్పేసి TGSPDCL సంస్థ దీన్ని పేర్కొనడం జరిగింది అనమాట అండి. అయితే రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి TGERC ప్రకారం చూసుకున్నట్లయితే కనుక శుక్రవారం పంపిణీ వ్యాపారం డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ విల్లింగ్ టారిఫ్ సంబంధించినటువంటి వార్షిక ఆదాయ అవసరాల ARR పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్లోనే కొత్త నియామకాల ప్రస్తావన అనేటువంటిది కూడా చేర్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడైతే ఎస్సీ వర్గీకరణ అంటే ఈ మంత్లో మ్యాక్సిమం ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి ఫైనల్ అప్డేట్ అనేటువంటిది గవర్నమెంట్కి వస్తుందన్నటువంటి నేపథ్యంలో, సో దీని తర్వాతనే మ్యాక్సిమం మనకి ఫిబ్రవరి నుంచి మనకి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటి అప్డేట్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నట్లుగా మనకి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో మనం చూసినట్లయితే కనుక TGSPDCL నుంచి 1000 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది త్వరలో మనకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఇంజనీర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు మీ ప్రిపేర్ ఇంజనీరింగ్, అదే రకంగా ఎవరైతే డిప్లొమా చేస్తున్నారో మ్యాక్సిమం ఇందులో మనం చూసినట్లయితే కనుక JLM అనేటువంటిది చూసుకున్నట్లయితే కనుక నార్మల్గా వేయడం జరుగుతుంది. సబ్ ఇంజనీర్స్ అనేటువంటిది మ్యాక్సిమం డిప్లొమా చేసినటువంటి వారికి మాత్రమే సబ్ ఇంజనీర్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో సబ్ ఇంజనీర్ పోస్ట్ అనేటువంటిది మ్యాక్సిమం డిప్లొమా చేసినటువంటి వారికి, AE పోస్టులు అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఇంజనీరింగ్ బీటెక్ చేసినటువంటి వాళ్ళకి ఈ పోస్టులు అనేటువంటిది వర్తిస్తున్నటువంటి నేపథ్యంలో, సో ఎవరైతే డిప్లొమా బీటెక్ చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి అవకాశం అన్నట్లుగా తెలపచ్చు అనమాట అండి. సో స్టార్టింగ్ శాలరీ వచ్చేసి వీళ్ళకి 60,000 అబౌవ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. 60,000 పైనే పే స్కేల్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ వారందరూ ఈ పోస్టుకి అప్లై చేసుకోవాలని చెప్పేసి, సో మ్యాక్సిమం పోస్టింగ్ అంటే కొత్త నోటిఫికేషన్ సంబంధించిన ప్రస్తావన కూడా ఈ ARRలో ప్రకటించింది కాబట్టి యాన్యువల్ దాంట్లో వార్షిక ఆదాయ అవసరాలు దాంట్లో ఆల్రెడీ మెన్షనింగ్ చేసింది కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది మనకు వస్తుంది. సో ఎవరైతే ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి ఏజ్ క్రైటీరియా ఉందో, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళందరూ ఈ పోస్టులకు మర్చిపోకుండా తప్పకుండా అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి వీడియో. మరిన్ని అప్డేట్స్ గురించి మన SOMU COMPETITIVE GUIDANCE అనేటువంటి యూట్యూబ్ ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కంటెంట్గా నచ్చినా కానీ తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేటువంటి చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేటువంటిది మీరు షేర్ చేయండి. తద్వారా అనేకులకి ఇది రీచ్ అయ్యి ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయడానికి మీరు ఎంతగానో హెల్ప్ చేసిన వారు అవుతారు. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.